రోజు రోజుకు ఈ సైబర్ క్రైమ్స్ అనేది చాలా పెరిగిపోతున్నది. సైబర్ ఫ్రాడ్స్టర్స్ కేవలం అంటే పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వాళ్ళు గ్రామీణ ప్రజల్ని వాళ్ళు టార్గెట్ చేసేసి ఈ సైబర్ నేరాలకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా బ్యాంక్ అధికారులం అని చెప్పేసి బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ అని చెప్పేసి వాళ్ళతోటి షేర్ చేసుకొని అలా చేస్తున్నారు. తర్వాత లోన్, మేము లోన్ ప్రొవైడ్ చేస్తాం ధని యాప్ అని రకరకాల యాప్స్ పేరుతోటి లోన్లు మేము ఇచ్చేస్తాము అని చెప్పేసి మీకు సంబంధించిన వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి లోన్ ఫ్రాడ్ అని చెప్పేసి చేస్తున్నారు. తర్వాత కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే మిస్టేకన్లీ మీ అకౌంట్లో మా డబ్బులు పడ్డాయి, తర్వాత మీరు మాకు డబ్బులు మళ్ళీ మళ్ళీ మాకు వాపస్ చేయండి అని చెప్పేసి ఈ రకంగా యూపీఐ యాప్స్ చేస్తున్నారు. తర్వాత లోన్ యాప్స్, చిన్న చిన్న లోన్ యాప్స్, తర్వాత బెట్టింగ్ యాప్స్ లోన్ అయిపోయి బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడి ఆ బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడులు పెట్టడానికి ఒక లోన్ యాప్స్ ద్వారా ఈ అప్పులు తీసుకోవడం వల్ల దాంట్లో కూడా ఈ సైబర్ ఫ్రాడ్స్టర్స్ వీళ్ళు చేస్తున్నారు. రోజు కొన్ని వేల కోట్ల రూపాయలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ సైబర్ ఫ్రాడ్స్ చేస్తున్నారు. మన దగ్గర కూడా ముఖ్యంగా తూప్రాను, తర్వాత మెదక్ జిల్లా పరిధిలో పర్టికులర్గా ఏదైతే ఒక్క నిమిషం కాలంలో సైబర్ నేరాలు విరివిగా పెరిగిపోతున్నాయి. గతంలో సైబర్ నేరస్తులు కేవలం అంటే పట్టణ ప్రాంతాల్లో కొంతమందినే టార్గెట్ చేసేవాళ్ళు. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే మొత్తం ఏంటంటే రూరల్ ఏరియాలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా టార్గెట్ చేసి వాళ్ళని మోసాలకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా మేము గమనిస్తున్న టార్గెట్ ఏదైతే సైబర్ నేరాలు ఉన్నాయో గ్రామీణ ప్రాంతాల ప్రజల్ని మోసాలు చేస్తున్నది గిఫ్ట్ ఫ్రా ఫ్రాడ్ పేరుతోటి మీకు బహుమతులు వచ్చినాయి, అమెజాన్ దీని నుంచి మీకు బహుమతులు వచ్చినాయి అన్న పేరుతోటి వీళ్ళ వివరాలు కొల్లగొట్టి చేస్తున్నారు. అదేవిధంగా లోన్లు ఇస్తాము అని చెప్పేసి ఆ లోన్లు ఇచ్చే క్రమంలో వీళ్ళకి సంబంధించిన అన్ని కూడా వివరాలు సేకరించేసి దాని ద్వారా చేస్తున్నారు. ఈ లోన్ యాప్స్ పేరుతోటి చిన్న చిన్న మొత్తాలు ఎలాంటి బ్యాంక్ గ్యారంటీలు లేకుండా వాళ్ళకు సులువుగా లోన్లు ఇచ్చేసి వీళ్ళకి సంబంధించిన డేటా మొత్తాన్ని తస్కరించి ఆ తర్వాత బ్లాక్మెయిల్లకు దిగుతున్నారు. మీకు సంబంధించిన ఈ లోను ఇవన్నీ కూడా అని చెప్పేసి ఇబ్బందులు పెడుతున్నారు. సో ఈ రకమైన వేధింపులకు గురి చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి బ్లాక్మెయిల్, సెక్స్టార్షను, ఎక్స్టార్షను రకరకాల పద్ధతుల్లో వీళ్ళు, అదేవిధంగా పోలీసులు అని చెప్పి మీ మీద కేసులు నమోదైపోయినాయి, మీ మీద డ్రగ్స్ కేసులు ఉన్నాయని చెప్పేసి భయపెట్టించి ఈ రకంగా కూడా వసూలు చేస్తున్నారు. దీని మీద ప్రజల్ని విరివిగా మేము వాళ్ళని చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఏ ఏ పోలీస్ అధికారి కూడా వివరాలు అడగరు. తర్వాత ఏ పోలీస్ అధికారి కూడా వారెంట్ ఏంటంటే ఫోన్లల్లో వారెంట్ ఇష్యూ చేసేసి అరెస్ట్ చేయరు. అదేవిధంగా బ్యాంక్ అధికారులు కూడా ఎలాంటి ఓటీపీలు గీటీపీలు ఇవన్నీ అడగరు. ఇవన్నీ గమనించాలి. ప్రజల్ని అంతా కూడా మేము చైతన్యం చేయడం కోసం అని చెప్పేసి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ పోస్టర్స్, తర్వాత సిఐబి సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో మన జిల్లా పోలీసు యంత్రాంగము, ముఖ్యంగా ఎస్పీ గారు ప్రజలందరినీ కూడా మనం చైతన్యపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి అందరినీ కూడా ఈ కార్యక్రమాలు మేము టేకప్ చేసినాము. సో అందరినీ కూడా మేము ప్రజలందరినీ కూడా మీరు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఎలాంటి సైబర్ నేరానికి గురైనా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ సంప్రదించండి. మేము మీకు అందుబాటులో ఉండేసి మీకు తగిన <clears throat> guidance ఇవ్వడం జరుగుతుంది. Thank you.
కొంచెం డౌన్ చేయండి సార్, కొంచెం డౌన్ చేయండి.
సాఫ్ట్ కార్డ్ కూడా పెడతాం. సాఫ్ట్ కార్డ్ కూడా పెడతాం.